Surya Kiran కన్నుమూశారు. గుండెపోటుతో చెన్నైలో చనిపోయారు Surya Kiran. తెలుగులో రాజుభాయ్, సత్యం, ధనా ఫిఫ్టీ వన్ వంటి సినిమాలు తీశారు Surya Kiran. గతంలో బిగ్ బాస్లోనూ పాల్గొన్నారు Surya Kiran. హీరోయిన్ కళ్యాణి మాజీ భర్త అయిన Surya Kiran చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఆయన చెన్నైలో కన్నుమూశారు. తెలుగులో రాజుభాయ్, సత్యం, ధనా ఫిఫ్టీ వన్ వంటి సినిమాలు తీశారు Surya Kiran. గతంలో బిగ్ బాస్లోనూ ఆయన పాల్గొన్నారు. గుండెపోటుతో చెన్నైలో చనిపోయినట్టుగా తెలుస్తుంది. director surya kiran కన్ను మూసిన విషయాన్ని ఆయన బంధువులు నిర్ధారించారు. గుండెపోటుతో ఆయన చెన్నైలో చనిపోయినట్టుగా తెలుస్తుంది. తెలుగులో పలు సినిమాలతో పాటు బిగ్ బాస్లో పాల్గొన్నారు. హీరోయిన్ కళ్యాణి మాజీ భర్త అయిన Surya Kiran చెన్నైలో గుండెపోటుతో మరణించినట్టుగా తెలుస్తుంది. ఎస్, మా ప్రతినిధి అనేంద్ర ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. అనేంద్ర, director surya kiran కన్ను మూసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన తాజా అప్డేట్ ఏంటి?
ఎస్ రామ్దాస్, గత కొంతకాలంగా Surya Kiran పచ్చకామర్లతో బాధపడుతున్నట్టు అయితే సమాచారం ఉంది. ఆయనకంటే సోమవారం గుండెపోటు కూడా వచ్చిందని తెలుస్తుంది. సోమవారం ఉదయం ఆయన తుది శ్వాస విడిచినట్టుగా సమాచారం అందుతుంది. ఆయన ఆల్రెడీ అందరికీ కూడా తెలిసి తెలిసిన డైరెక్టర్ అండ్ యాక్టర్ కూడా. తెలుగులో సత్యం, ధనా ఫిఫ్టీ వన్, రాజ్ బాయ్ వంటి మూవీస్ ఆయన డైరెక్ట్ చేశారు. సో మంచి ఇమేజ్ కూడా తెచ్చుకున్నారు. సో ఆల్రెడీ ఆయన తమిళ్లో కూడా వరలక్ష్మి శరత్ కుమార్ తో ఒక మూవీ చేశారు. సో ఆయన బాలనటుడుగా కూడా ఒక టూ హండ్రెడ్ మూవీస్ అన్ని లాంగ్వేజెస్ తో కలిపి చేశారు. అండ్ ఇంకా కళ్యాణితో లవ్ మ్యారేజ్ చేసుకుని తర్వాత డివోర్స్ కూడా అయింది. సో అప్పటి నుంచి కూడా ఆయన చాలా ఇంటర్వ్యూస్ ఇస్తూ కూడా, సో కాంట్రవర్సీ మాట్లాడుతూ కూడా ఆయన ఇంటర్వ్యూస్ లో ఎప్పుడు వైరల్ అవుతూ ఉండేవి ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూస్ కూడా. సో బిగ్ బాస్ కంటెస్టెంట్ గా ఉన్నప్పుడు కూడా ఆయన మొదటి వారం వరకే ఉన్నప్పటికీ సో ఆయన బాబా భాస్కర్ కలిసి చేసిన పన్ను కూడా అప్పట్లో చాలా బాగా అనిపించింది. సో బిగ్ బాస్ లో కూడా. సో ఆయనకంటే సడన్ గా ఈ పచ్చకామెరలు గుండెపోటు అనేది కొంచెం సో అంటే ఎవరికి కూడా ఎటువంటి సమాచారం లేకుండా సడన్ గా ఈ వార్త తెలిసేసరికి అందరూ కూడా సో చాలా షాక్ కి గురవుతున్నారు. అటు తమిళ్, తెలుగు అభిమానులే కానివ్వండి, ఇంకా టాలీవుడ్ కి సంబంధించి సో తోటి యాక్టర్స్ కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు కుటుంబ సభ్యులకి.
రైట్, అయితే అనేంద్ర, అంటే ఈయన అంత్యక్రియలు ఎప్పుడు జరిగే అవకాశం ఉంది? అంటే గుండెపోటుతో చెన్నైలో చనిపోయినట్టు తెలుస్తుంది. మరి ఆయన బంధువులు కానీ ఇప్పుడు ప్రస్తుతం భార్యతో ఆయన విడాకులు తీసుకున్న పరిస్థితి. సో ఆయనకు బంధువులు ఎవరెవరు ఉన్నారు? దీనికి సంబంధించి మళ్ళీ అంత్యక్రియలకు సంబంధించిన సమాచారం ఏమైనా ఉందా?
ఎస్, అయితే ఇప్పుడు అంత్యక్రియలు మంగళవారం అయితే అంత్యక్రియలు ప్లాన్ చేశారు. సో అంత్యక్రియలు మంగళవారం జరుపుతారు. అయితే ఇప్పుడు కుటుంబ సభ్యులు ఇంకా యాక్టర్స్ కూడా ఆయన చూడడానికి వస్తున్నారు ఇప్పుడిప్పుడే. సో అక్కడ అంతా వచ్చిన తర్వాత సో మాక్సిమం రేపు మంగళవారం అయితే అంత్యక్రియలు చేసే ఛాన్స్ ఉంది. సో అది ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరికి కూడా ఎటువంటి సమాచారం అందలేదు. ఇంకా అంటే సడన్ గా ఈ వార్త తెలిసేసరికి అందరూ కూడా షాక్ లోనే ఉన్నారని చెప్పాలి. సో ఎవరు కూడా ఇది ఇంకా డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. సో ఎందుకంటే ఎంత ముందు నుంచి ఆయనకి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు ఉన్నట్టు ఎటువంటి వార్తలు ఇప్పటి వరకు రాలేదు. బట్ సడన్ గా ఇలా ఆయన లేరు అనే విషయాన్ని ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. సో అంటే ఇంకా దీని మీద కళ్యాణి కూడా ఎలా స్పందిస్తారో కూడా చూడాలి. సో ప్ర ప్రస్తుతానికైతే సో బంధువులు యాక్టర్స్ కూడా ఆయన చూడడానికి, ఆఖరిగా చూడడానికి అయితే ఆయన వద్దకి ఇప్పుడిప్పుడే అందరూ కూడా చేరుకుంటున్నారు ఆయన ఇంటి దగ్గరికి.
అలాగే ఈయన సినిమాలతో పాటు తెలుగు బిగ్ బాస్ సీజన్లో కూడా ఆయన పాల్గొన్నారు. తెలుగు వాళ్ళకు కూడా చాలా సుపరిచితుడే. సో ఆ రకంగా బిగ్ బాస్ పార్టిసిపెంట్స్ కానీ, తెలుగులో ఆయనతో ఆయన సినిమాల్లో చేసిన వాళ్ళు కానీ, సో దీనికి సంబంధించి ఏం చెప్తున్నారు? ఆయన మరణ వార్తకు సంబంధించి వాళ్ళు ఎట్లా స్పందిస్తున్నారు?
ఎస్, అంటే ఇప్పుడే అందరికీ తెలిసింది. సో అందరూ కూడా చాలా షాక్ లోనే ఉన్నారు. సో ఆయన లేరు, సూర్యకిరణ్ సడన్ గా ఈ డెత్ న్యూస్ వినేసరికి, అంటే అనారోగ్య సమస్యల గురించి కూడా వాళ్ళు ఎవరికి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకపోవడం, సడన్ గా ఈ న్యూస్ చూసి అందరూ కూడా షాక్ లో ఉన్నారు. సో ఆయనతో కలిసి ఎక్కువగా ఫన్ క్రియేట్ చేసింది బిగ్ బాస్ లో బాబా భాస్కర్. ఆయన కూడా చాలా షాక్ లో ఉన్నారు. ఆయన కూడా సో సంతాపం వ్యక్తం చేస్తున్నారు ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వీళ్ళంతా. సో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ లో సో ఆయన అప్పుడు కరాటే కళ్యాణి గురించి కానీ వీళ్ళందరి గురించి కూడా బయటకు వచ్చిన తర్వాత కామెంట్స్ చేయడం జరిగింది. బట్ ఆ బిగ్ బాస్ హౌస్ లో సో ఏం జరిగినా కానీ తర్వాత వీళ్ళంతా ఒక యూనియన్ లో ఉండడం, అందరూ కూడా సో మళ్ళీ టచ్ లో ఉండడం, ఫ్యామిలీ మెంబర్స్ లాగా వాళ్ళకి ఫ్రెండ్షిప్ బాండ్ అవ్వడం, వాళ్ళు ఎప్పటికప్పుడు మాట్లాడుకోవడం ఇలా ఉండేది. బట్ అంటే సీజన్ ఫోర్ కాబట్టి అది చాలా రోజులు అయిపోయింది. తర్వాత ఎవరి వర్క్ లో వాళ్ళు బిజీ ఉన్నారు. సో ఎవరి ప్రాజెక్ట్ లో వాళ్ళు రన్ చేసుకుంటూ ఉన్నారు. సో బట్ ఈయన డివోర్స్ తర్వాత కొంచెం కొంచెం డిప్రెషన్ గా ఉన్నారు. ఆయన మైండ్ సెట్ కొంచెం చేంజ్ అయింది అనే వార్తలు వచ్చినాయి అప్పుడు. బట్ ఇటువంటి న్యూస్ వింటారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఇది నిజ చాలా నిజంగా ఇది చాలా దిగ్భ్రాంతికి గురి చేసిందనే చెప్పాలి వాళ్ళందరికీ కూడా.
Right, yes, thanks for the update Anendra. ఇది మొత్తం మీద director surya kiran కన్నుమూత విషాదాన్ని నింపింది. గుండెపోటుతో చెన్నైలో ఆయన చనిపోయారు. తెలుగులో రాజుభాయ్, సత్యం, ధనా ఫిఫ్టీ వన్ వంటి సినిమాలు తీశారు సూర్యకిరణ్. గతంలో తెలుగు బిగ్ బాస్లోనూ ఆయన పాల్గొన్నారు. హీరోయిన్ కళ్యాణి మాజీ భర్త అయిన సూర్యకిరణ్ గుండెపోటుతో చెన్నైలో మృతి చెందారు. సత్యంతో దర్శకుడిగా మంచి పేరు తెచ్చుకున్నారు సూర్యకిరణ్. మాస్టర్ సురేష్ పేరుతో రెండు వందలకు పైగా చిత్రాల్లో బాలనటుడిగా కూడా ఆయన చేశారు. సహాయ నటుడుగాను పలు చిత్రాల్లో నటించారు సూర్యకిరణ్. కథానాయిక కళ్యాణిని ప్రేమ వివాహం చేసుకున్నారు సూర్యకిరణ్. వ్యక్తిగత కారణాలతో కళ్యాణి సూర్యకిరణ్ విడిపోయారు. అయితే గత కొద్ది కాలంగా ఆయన డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు విడాకుల తర్వాత. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. కామెర్లతో పాటు వివిధ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న సూర్యకిరణ్ తాజాగా గుండెపోటు రావడంతో చెన్నైలో కన్నుమూసినట్టుగా తెలుస్తుంది. దీంతో అటు తెలుగు, తమిళ సినీ పరిశ్రమలో విషాదం నెలకొందని చెప్పవచ్చు.